హాయ్, నమస్తే, welcome to my channel. మేము హైదరాబాద్లో ఉన్నటువంటి బుక్ ఫెయిర్కి అయితే వెళ్ళాము. చూడండి, ఇది హైదరాబాద్లో ఎన్టీఆర్ గార్డెన్లో అయితే జరిగింది. చాలా బాగా అనిపించింది. ఇది ఎంట్రన్స్లో ఈ విధంగా అయితే సెట్ చేసిర్రు. ఇక్కడ ఒక టెన్ రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చాలా బుక్స్ ఉన్నాయి లోపల. ఈ విధంగా ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ ఫుడ్కి కూడా స్టాల్స్ అయితే ఉన్నాయి, కానీ టూ మచ్ కాస్ట్ ఉన్నాయి. బుక్స్ ఏమో తక్కువకు ఉన్నాయి కాస్ట్, ఈ ఫుడ్ అయితే ఎక్కువకు ఉంది. ఈ విధంగా లోపలికి వెళ్ళాక చూడండి, స్టాల్స్ అయితే ఒకటి తర్వాత ఒకటి కనిపిస్తాయి లైన్గా. ఇక మా పిల్లలు అయితే వాళ్ళకి నచ్చిన బుక్స్ అయితే తీసుకున్నారు. కొన్ని అయితే బొమ్మలకి కూడా ఉన్నాయి. కొన్ని స్టాల్స్ అయితే పిల్లలకి సంబంధించినవి. దొరకని బుక్ అయితే ఉండకపోవచ్చు ఇందులో, ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి బుక్స్ అయితే. మా చిన్నోడు మొత్తం డ్రాయింగ్ బుక్సే చూస్తున్నాడు, స్టోరీ బుక్స్, డ్రాయింగ్ బుక్స్ అట్లా. మా పెద్ద బాబు అక్కడే చదివేస్తున్నట్టు పేజెస్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నాడు. ఇవి అయితే పిల్లలకు సంబంధించిన బుక్స్. ఇక వాళ్ళే మేమే పట్టుకుంటాం మా బుక్స్ అని పట్టుకుంటున్నారు చేత కాకుండా కానీ. చూడండి, నాకు ఇన్ని బుక్స్ ఉన్నాయి, నీకు ఇన్ని బుక్స్, నా బుక్స్ ఇవి, నీ బుక్స్ ఇవి అని మాట్లాడుకుంటారు ఇద్దరు. చూడండి, టోటల్గా అయితే మేము తెచ్చిన బుక్స్ అయితే ఇవి.